Junior N T R Telugu చిత్ర పరిశ్రమలో కొందరు హీరోలు మాత్రమే వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ ఫుల్ ఫామ్లో దూసుకుపోతున్నారు. అలాంటి వారిలో యంగ్ టైగర్ జూనియర్ ntr ఒకరు. అందుకే ఈ బడా హీరో రెట్టించిన ఉత్సాహంతో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ని లైన్లో పెట్టుకుంటూ దూసుకుపోతున్నాడు. ఇప్పుడు తారక్ devara అనే సినిమాతో మన ముందుకు వస్తున్నాడు. జూనియర్ ntr హీరోగా చేస్తున్న devara మూవీని బడా డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. ప్రతిష్టాత్మక చిత్రానికి సంబంధించిన షూటింగ్ శరవేగంగా సాగుతోంది. దీన్ని ఈ ఏడాది అక్టోబర్ పదిన విడుదల చేయబోతున్నారు. దీని తర్వాత తారక్ నేరుగా బాలీవుడ్లోకి వెళ్లి హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ మూవీ చేస్తున్నాడు. ఇప్పటికే ఈ షూట్లో కూడా పాల్గొంటున్నాడు. జూనియర్ ntr తన ముప్పై ఒకటో సినిమాను సలార్ దర్శకుడు ప్రశాంత్ నీల్తో చేస్తున్నట్లు చాలా కాలం క్రితమే ప్రకటించాడు. దీనిపై ఎప్పుడో ఒక అధికారిక ప్రకటన వచ్చేసింది. కానీ ప్రభాస్తో సినిమాను రెండు పార్ట్లుగా చేయడంతో అది ఆలస్యం అవుతోంది. దీనికి తోడు ntr కూడా బిజీగా ఉండటంతో ఈ సినిమాను మరింత లేట్ చేస్తున్నారు. హై రేంజ్ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న ఈ చిత్రాన్ని ఈ ఏడాది మే లేదా జూన్ నుంచి మొదలు పెడతామని ప్రశాంత్ నీల్ గతంలోనే వెల్లడించాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే అవకాశం లేదని ప్రచారం జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో తాజాగా ఈ సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ ఒకటి వచ్చేసింది. మే ట్వంటీ జూనియర్ ntr పుట్టినరోజు సందర్భంగా ntr thirty movie నుంచి అతనికి శుభాకాంక్షలు చెబుతూ చిత్ర యూనిట్ ఒక పోస్ట్ చేసింది. ఇందులో ఈ సినిమాను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచే ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అంటే అంతకు ముందు నుంచే ఈ మూవీ కార్యక్రమాలు మొదలు కానున్నాయి. ఇది తారక్ అభిమానులకు బర్త్డే బొనంజా అని చెప్పొచ్చు. మరోవైపు ntr అభిమానులు ఆయన పుట్టినరోజుని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఆయనకు దక్షిణాదిలో బలమైన ఫ్యాన్ బేస్ ఉంది. ఆర్ఆర్ఆర్ తరువాత ఆయనకు విదేశీయులు సైతం అభిమానులుగా మారిపోయారు. అంతేకాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ తరువాత తాజాగా జపాన్లో ఆ స్థాయిలో అభిమానుల దక్షిణాది నటుడు ntr మాత్రమే. అంతేకాదు, సూపర్ స్టార్ రజనీకాంత్ తరువాత తాజాగా జపాన్లో ఆ స్థాయిలో అభిమానులున్న దక్షిణాది నటుడు ntr మాత్రమే. జపాన్లో ఆయన సినిమాలను ఎంతో ఇష్టంగా చూడటమే కాదు, ntr డ్యాన్స్కు వాళ్ళు ఫిదా అయిపోతుంటారు. అయితే ఆయన నటించిన సినిమాల్లోని మాస్ సాంగ్ను రీక్రియేట్ చేస్తూ వాటికి సంబంధించిన వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకుని మురిసిపోతుంటారు. తమ అభిమాన నటుడి పుట్టినరోజు కావడంతో జపాన్ ఫ్యాన్స్ వెరైటీగా సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ntr కటౌట్ ఏర్పాటు చేసి మెడలో పూలమాల వేసి దానిపై పూల వర్షం కురిపించారు జపాన్ అమ్మాయిలు. అంతేకాదు, కటౌట్ను మధ్యలో పెట్టి గోపికల మాదిరిగా జూనియర్ ntr నటించిన బృందావనం సినిమాలో చిన్నదో వైపు పెద్దదో వైపు పాటకు డాన్స్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ntr ఫ్యాన్స్ దీన్ని చూసి తెగ ఫిదా అయిపోతున్నారు.